ఇంకా ఇంకా కొంచెం
శవం కూడా లేచి కూర్చుంటుంది.
నారా లోకేష్ చంద్రబాబు నాయుడు కొడుకు బర్త్డే. నెక్స్ట్ కుట్టి వన్ బై వన్ చెప్పండి. చెప్పే వరకు చెప్పండి దయచేసి. గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, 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 జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. నారా లోకేష్ గారి, నారా లోకేష్ గారి నాయకత్వం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి నాయకత్వం. Happy birthday to, happy birthday to, happy birthday to Amarnath Reddy గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగు.
అస్సలాము అలైకుం. ఇప్పుడే మన IT మంత్రి నారా లోకేష్ గారి గురించి చరిత్ర మొత్తం చదివేసినారు. ఇంకా మాకు ఏమీ లేదు. ఏమి చెప్పాలన్నా కూడా వాళ్ళు చెప్పింది మనము చెప్పాలా. కాకపోతే ఒక రెండు ముఖ్య విషయాలు. నారా లోకేష్ గారి బర్త్డే ఈ హాస్పిటల్లో అమరన్న గారి నాయకత్వంలో చేసుకోవడం చాలా సంతోషదాయకరం. మా మైనార్టీల తరపున కూడా నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్పినానంటే, చరిత్రలో ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా ఏ గవర్నమెంట్ కూడా ఇస్తిమాకి ముస్లింకి సహాయం చేసినది లేదు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కడపలో జరుగుతున్న ఇస్తిమాకు ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి తగ్గుతుందని కూడా ఈ మైనార్టీ తరఫున అందరి తరఫున నేను మా అందరికీ పుట్టిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారము. ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషకరమైనటువంటి రోజు, పండగ రోజు అని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నారా లోకేష్ గారు బయట దేశాల్లో చదువుకొని ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఇక్కడ ఏదో వ్యాపారం చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ ఉన్న పరిస్థితుల్లో గత ప్రభుత్వము ఈ యొక్క రాష్ట్రాన్ని చాలా ఘోరాతి ఘోరంగా భ్రష్టు పట్టిస్తే, ఆంధ్రాలో పుట్టినటువంటి నేను ఈ యొక్క రాష్ట్రానికి ఏమైనా చేయగలనా అనే ఆలోచనతో వాళ్ళ యొక్క తాతగారు అయినటువంటి నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో, చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో రాజకీయాలకు వచ్చి ఎన్నో కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ఈ యొక్క రాష్ట్రంలో నేనున్నాను అనేసి యూత్కు ఒక స్ఫూర్తిగా యువగళంతో స్టార్ట్ అయ్యి ఈరోజు అనేక కార్యక్రమాలు చేపడుతూ యూత్కంతా ఒక మార్గదర్శిగా ఉంటూ, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక ఆదర్శంగా ఉంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల కోసం శ్రమిస్తున్నటువంటి నారా లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ పక్షాన, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ హెచ్డిఎస్ కమిటీ పక్షాన అమరన్న గారి ఆధ్వర్యంలో ఘనంగా యొక్క కార్యక్రమము, పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవటానికి మాకు అందరికీ కూడా అవకాశం దొరికింది.
రా, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను రా. గవర్నమెంట్ హాస్పిటల్లో తీస్తానంటరా. రా రా, నేను తీస్తాను రా.
మరొకసారి తెలుగుదేశం పార్టీ పక్షాన, దళితుల పక్షాన, అలాగే హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ వాళ్ళ తరపున మరొకసారి లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్.
అవుతుందే.
అందరికీ నమస్కారం. యువగళం రథసారథి మా యువకిషోరం నారా లోకేష్ బాబు గారు ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వరల్డ్ బ్యాంక్లో ఉద్యోగం చేసుకుంటుంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఎందుకంటే తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకోవాలనే ఉద్దేశంతో నా తండ్రి పేద ప్రజల కోసం ఏ విధంగా అహర్నిశలు కష్టపడుతున్నాడో అదేవిధంగా దాంట్లో నేను కూడా ఒక భాగస్వామ్యం కావాలా, పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో అక్కడి నుండి వచ్చి తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభివృద్ధిలోనే కాకుండా సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి కూడా ఒకటి ఏర్పాటు చేసి అతను ఉన్న మేధోశక్తితో ఈరోజు పార్టీని ఏ విధంగా ముందుకు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. మేము ఒక విషయంలో వైసీపీ సైకోలు కూడా ఒక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే నిజంగానే తెలుపుతున్నాం. ఎందుకంటే అనరాని మాటలు, వ్యక్తిత్వ హననం, అతను ఏ విధంగా ఉంటే ఒక ఇంటెలిజెంట్ పర్సన్ని అనరాని మాటలు ఇంట్లో ఆడవారిని కూడా వదిలిపెట్టకుండా ఎంతసేపు దూషించే కార్యక్రమం చేసినటువంటి ఆ వైసీపీ సైకోలకి ధీటుగా సమాధానం ఇస్తూనే తన యువగళం పాదయాత్రలో పేద ప్రజలకు అన్ని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు హృదయాలని అతను తాకినాడు మన నారా లోకేష్ బాబు గారు. అటువంటి మహనీయుని యొక్క ఈరోజు జన్మదినం సందర్భంగా పలమనేరు పట్టణ నడిబొడ్డున మన గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రులు పలమనేరు శాసనసభ్యులు వారు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పలమనేరు ప్రాంతీయ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో డైరెక్టర్లు నాగరాజు గారు కానీ, సుధాకర్ కానీ, ఇంకా పార్టీ ప్రెసిడెంట్ అందరూ ప్రతి ఒక్క నాయకులు కూడా ఇక్కడికి ఈ రోజు ఎక్కడో రోడ్డు పైన చేసేది కాకుండా రోగులకి పండ్లు రొట్టెలు ఇక్కడ పంచి పెడితే అది మంచి కార్యక్రమం భాగముగా ఈ రోజు ఆసుపత్రిలో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు కూడా తండ్రి కొడుకులు ఏ రోజు కూడా చలి లేదు, ఎండ లేదు, వాన లేదు, విదేశాల్లో తిరిగి నా తెలుగు రాష్ట్రాలే అభివృద్ధి కావాలనే ఒకే ఒక నినాదంతో ముందుకు వెళ్తూ ఈ సైకోలు ఐదేళ్లలో ఎవరైనా పెట్టుబడులు తరిమేసినారో వాళ్ళంతా తిరిగి రప్పించేకి అహోరాత్రులు కష్టపడుతూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి తెలుగుదేశం కూటమి నాయకులకి అందరికీ కూడా ఈ ప్రజలు ఎల్లప్పుడూ వాళ్ళకి అండదండలుగా ఉండాలని, ఇంకొక పదహైదు సంవత్సరాల కూటమి అధికారంలో ఉంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఇంకా కూడా ఒక పారిశ్రామికవేత్త తెచ్చే శక్తి, మేధస్సు లోకేష్ బాబుకి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఉందని, వారి అండదండలు ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారికి ఉందని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ రాబో ఏ ఎన్నికలు వచ్చినా కూడా కూటమి అభ్యర్థులను గెలిపించాలని, ఆంధ్రప్రదేశ్ ప్రగతి అభివృద్ధిలో నడిపిస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మన స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క మనవడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ముద్దుబిడ్డ, ప్రియతమ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి హాస్పిటల్లో ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మన రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు గాడి తప్పిన రాష్ట్రాన్ని దారిలో పెట్టేందుకు యువగళం అనే పాదయాత్రని ప్రారంభించి ఎన్నో కష్టాలు వచ్చినా, మైకులు తీయేసినా, కనీసము ఒక మీటింగ్ పెట్టాలన్నా పర్మిషన్ ఇవ్వకపోయినా దాదాపు కుప్పం నుండి ఇచ్చాపురం వరకు కంటిన్యూగా ఎన్ని కష్టాలు వచ్చినా పాదయాత్ర చేసిన ఏకైక నాయకుడు మన నారా లోకేష్ గారు అనేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నారా లోకేష్ గారు ఆ యొక్క యువగళం పాదయాత్రలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ ప్రభుత్వము రాగానే ఒకటొకటిగా నెరవేర్చడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆ రోజు పాదయాత్రలో నిరుద్యోగులు ఇంతవరకు మాకు ఉద్యోగాలే లేవండి అనేసి నిరుద్యోగులు కోరిన వెంటనే మెగా డిఎస్సి అనే కార్యక్రమాన్ని పెట్టి పదహారు వేల నాలుగు వందల ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక నాయకుడు, ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అనేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు పాదయాత్రలో మత్స్యకారులకు కానీ, అదేవిధంగా ఆటోతోలే డ్రైవర్లకు కానీ, ఆటో మిత్ర అనే కార్యక్రమం ద్వారా కానీ అన్ని రకాలుగా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే సూపర్ సిక్స్ కూడా చెప్పడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ లోనే మొట్టమొదట తల్లికి వందనం పథకం, ఎవరైతే ఇంట్లో ఎంతమంది పిల్లోళ్ళు ఉంటే అంతమంది పిల్లోళ్ళకి తల్లికి వందనం పథకము వర్తించేలా ఏర్పాటు చేసిన ప్రభుత్వము మన యొక్క కూటమి ప్రభుత్వము అనేసి తెలియజేసుకుంటున్నాను. మన నారా లోకేష్ గారి చొరవతో మన యువకులందరూ తెలుగుదేశం పార్టీని పటిష్టంగా ముందుకు తీసుకెళ్తున్నారు. రాబోయే పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే ఉంటుందనేసి కూడా గట్టిగా ఈరోజు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు యొక్క తనయుడు మన నారా లోకేష్ గారు తీసుకున్న ఏ నిర్ణయమైనా ఏ నిర్ణయమైనా సరే అది చాలా కీలకమైనసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గతంలో ఎన్నో ఇబ్బందులు పెట్టినారు, రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినారు. ఈ రోజు బయట నుండి కనీసము గెలిచినప్పటి నుండి ఒక్క సెకండ్ కూడా టైం లేకుండా మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో, అదేవిధంగా పెట్టుబడుల దీంట్లో ఎంతో వాళ్ళు ముందుకు వెళ్ళి రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడుతున్న మన రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న.